అందరికీ నమస్తే అండి. రాజకీయాలు అనేవి ఊహాతీతం, ఊహలకు అతీతం, అంచనాలకు అతీతం ఖచ్చితంగా. కానీ మనం దానికి తగ్గట్టు జరుగుతున్న పరిణామాలకు తగ్గట్టు ఎలా ఉండబోతుంది అనేది మనం అంచనా వేస్తాం. మేబీ జరగవచ్చు, జరగకపోవచ్చు. ఇప్పుడు జరుగుతున్న కొన్ని పరిణామాలు మనం స్పష్టంగా గమనిస్తే వచ్చే ఎన్నికల కోసం జనసేన అండ్ టీడీపీ చాలా ప్లాన్డ్గా వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. వచ్చే వచ్చే ఎన్నికల కోసం నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వేసిన వ్యూహాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం వీళ్ళిద్దరు వేస్తున్న వ్యూహాలు ఒక్కసారి రివీల్ చేస్తా. జరిగినవే చెప్తాను నేను, జరగనివి ఏవి కూడా కల్పించి ఊహలు చెప్పను, జరిగినవి మాత్రమే అన్ని సీక్వెన్స్లో చెప్తాను, మీరే అర్థం చేసుకోండి. సో సో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలా ఉండబోతోంది అని మనం ఒక చిన్న అంచనాకు వచ్చే కంటే ముందు గత ఐదేళ్లలో జరిగిన విషయాలు ఒకసారి గుర్తు చేస్తా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దారుణంగా ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే టీడీపీని నామరూపాలు లేకుండా చేయాలి అనుకున్నారు. అసలు టీడీపీ అనేది ఉండకూడదు అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. పూర్తి స్థాయిలో బీజేపీ పెద్దలు అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు. బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మొదలుపెట్టింది పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకొని. సో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ప్ర ప్రతిపక్షంగా బీజేపీ అండ్ జనసేన ఉండాలి, టీడీపీ అనేది ఉండకూడదు అని అనుకొని అలా తన దగ్గరకు వచ్చిన నాయకుల్ని పార్టీ ఫిరాయించేలా ప్రోత్సహించడం, టీడీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళు తెచ్చిన రాజధానిని ఆపేయడం, వాళ్ళు చేసిన పనులు ఆపేయడం, వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, కక్ష సాధించేలా చేయడం, ఇలా చాలా వ్యవహారాలే చేశారు. పనిలో పనిగా బీజేపీని రాజకీయంగా ఎదగడానికి కొంత అవకాశం ఇచ్చారు. బీజేపీని రాజకీయంగా ఎదగడానికి ఎటువంటి అవకాశం ఇచ్చారనేది తెలుసుకోవాలి అంటే ఒక్కసారి రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి మధ్య దేవాలయాల మీద దాడులు జరిగాయి. ఆ దాడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఆ పర్టికులర్గా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలోనే జరిగాయి. ఎందుకు జరిగాయి అనేది ఒకసారి ఆలోచించండి, మీ గుండెల మీద చేసుకొని ఆలోచించండి, మీకే ఐడియా వచ్చేస్తుంది. బీజేపీ దేని మీద ఆధారపడి ఉంది? ఒక హిందుత్వ సెంటిమెంట్ మీద ఆధారపడి ఉంది. వాళ్ళు హిందుత్వ సెంటి మీద సెంటిమెంట్ మీద ఆధారపడి రాజకీయం చేస్తేనే వాళ్ళు జనంలోకి బలంగా వెళ్ళగలరు. వాళ్ళకున్న ఏకైక అజెండా నినాదం అదే. సో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో వాళ్ళకు కొంత అవకాశం వచ్చింది, కొన్ని దేవాలయాల ధ్వంసం జరిగి, అది ఎవరు చేశారో ఆ పాపం పుణ్యం వాళ్ళకే తెలియాలి, వదిలేద్దాం, దేవుడికి తెలియాలి. సో అట్లా వాళ్ళు రాజకీయంగా ఉపయోగించుకోలేకపోయారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకోనొక సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందు అనుకుంటా ఒక సందర్భంలో ఆయన కూడా చెప్పారు, చంద్రబాబు గారు అరెస్ట్ తర్వాత, మచిలీపట్నంలో మచిలీపట్నంలో జనసేన ఆవిర్భావ దినోత్సవం జరిగింది రెండు వేల ఇరవై మూడు సెప్ మార్చిలో. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు, బీజేపీ వాళ్ళు రోడ్ మ్యాప్ ఇవ్వడం లేదు, టీడీపీ అనేది లేకుండా బీజేపీ అండ్ జనసేన కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొంటాను, అసలైన రాజకీయ ప్రత్యర్థులుగా ఉంటామంటే నేను వాళ్ళతో చేతులు కలిపాను, కానీ మేము అనుకున్నది జరగలేదు, టీడీపీ మేము అనుకున్నంతగా బలహీనపడలేదు, టీడీపీ ఇప్పుడు బలపడింది, సో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలి అంటే టీడీపీని కలుపుకొని వెళ్ళడమే ముఖ్యం అని చాలా స్పష్టంగా కొన్ని కామెంట్స్ చేశారు. రెండు వేల ఇరవై మూడు మార్చి నెల జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం మచిలీపట్నంలో ఈ కామెంట్స్ చేశారు. అంటే నేను ఇవి ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, బీజేపీ రాజకీయ ఆలోచన టీడీపీ లేకుండా చేయాలని అనుకున్నారు, కానీ అది సాధ్యపడలేదు. సాధ్యపడలేదు కాబట్టి చచ్చినట్టు టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని లేకుండా చేయాలనుకోవడం అంత ఈజీ కాదు. తెలుగుదేశం పార్టీ వేళ్ళూనుకున్న మహావృక్షం, వేళ్ళు లోపలకు ఉన్నాయి, పైన కనిపించే చెట్టును నరికేసినా వేళ్ళు మళ్ళీ వస్తాయి. సో అది జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైంది, కాలక్రమేణా అర్థమయ్యి చివరికి తాను తీసుకున్న గోతులో తానే పడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఘోరంగా ఓడిపోయారు. అట్లా తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేయాలనుకుని, ఆ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలనుకుని చాలా రకాలుగా ప్రయత్నించి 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 వైసీపీ అండ్ బీజేపీ ఫెయిల్ అయ్యాయి. చివరికి బీజేపీ రంగు మార్చుకొని ఈ పార్టీతో పొత్తు పెట్టుకుంది, వైసీపీ ఏమో చతికిలు పడింది. సో అట్లా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో T D P and Janasena and B J P కూటమి కట్టి భారీగా అధికారంలోకి వచ్చాయి, భారీ ఓట్ బ్యాంకు, భారీ సీట్లు వచ్చాయి. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తోంది, వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ లేకుండా చేసే ప్రయత్నంలో భాగంగా, ఈవెన్ వాళ్ళు ప్రయత్నం చేయక్కర్లా, అప్పట్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు టీడీపీ లేకుండా ఉండడానికి. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చే అంశం ఏంటంటే వైసీపీ వాళ్ళు తీసుకున్న గోతుల్లో వాళ్ళే పడిపోతున్నారు. వాళ్ళ తప్పులు వాళ్ళ పాపాలన్నీ బయటకు వచ్చి, వాళ్ళ కుంభకోణాలు, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ ఇల్లీగల్స్ అన్నీ బయటకు వచ్చి జనం అసహించుకునే పరిస్థితికి వచ్చేశారు. సో ఇక్కడ టీడీపీ వైసీపీ లేకుండా చెయ్యాలి అనుకున్నా వీళ్ళకు వీళ్ళే నష్టపోతున్నారు. సో వీళ్ళ బలహీనతలు, వీళ్ళ లోపాలు, వీళ్ళ తప్పులు అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి కాబట్టి టీడీపీకి పెద్ద పని లేదు, పెద్ద పని పడట్ల. వీళ్ళని అంటే ఈ పార్టీని బలహీన పనిగట్టుకొని టార్గెట్ చేయాల్సిన పని ఆ అవసరం టీడీపీకి పడట్ల. వీళ్ళకు వీళ్ళే అయిపోతున్నారు, బలహీన పడిపోతున్నారు. సో ఈ అవకాశాన్ని, ఈ రాజకీయ అవకాశాన్ని జనసేన పార్టీ చాలా జాగ్రత్తగా వాడుకుంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయిన కాస్త ఆ నియోజకవర్గ జిల్లా స్థాయిలో పట్టున్న నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారు పార్టీలో చేర్చుకుంటున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలో ఎంత కాదన్నా టాప్ టెన్ వైసీపీలో ఉన్న టాప్ టెన్ లీడర్స్లో ఆయన కూడా ఒకడు. సో చేర్చుకున్నారు చేర్చుకుంటున్నారు. సామినేని ఉదయభాను మూడు సార్లు ఎమ్మెల్యే ప్లస్ ఉమ్మడి కృష్ణా జిల్లాలో మంచి పట్టున్న నాయకుడు, కాపు సామాజిక వర్గ నాయకుడు, ఆయన్ని చేర్చుకుంటున్నారు. ఆయనతో సహా ఇంకా కొంతమంది నాయకులు, ఈ అంబటి ఆయన ఎవరు, కిలారి వెంకట రోశయ్య గారు, ఇంకొంతమంది ఉన్నారు. అలాగే ఉభయ గోదావరి జిల్లాలో కూడా చాలామంది నాయకులు చేరే అవకాశం ఉంది. ఆళ్ళనాని గారు కూడా ఆళ్ళనాని గారు కూడా వెళ్తారంట జనసేనలోకి అంటున్నారు, మాట్లాడుతున్నారు, చర్చలు జరుగుతున్నాయి. సో ఇట్లా చాలామంది నాయకులు జనసేనలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే వైసీపీ నుంచి జనసేనకి వెళ్తున్నారు. సో దీన్ని బట్టి మేబీ ఇప్పుడు జ వైసీపీ లెగిసే అవకాశాలు కనిపించట్లా, వైసీపీ మళ్ళీ బలోపేతమయ్యే అవకాశాలు కనిపించట్లా. తెలుగుదేశం పార్టీ కంటే పడిపోయినా సరే పైకి లేవడానికి కార్యకర్తలు కసిగా పనిచేశారు, నాయక బలమైన నాయకత్వం ఉంది, రూట్ లెవెల్లో వేళ్ళు ఊనుకున్న వ్యవస్థ ఉంది. కానీ ఇక్కడ జ వైసీపీకి ఏముంది? వైసీపీకి ఏమీ వేళ్ళు బలంగా లేవు. వాళ్ళ వేళ్ళన్నీ కాంగ్రెస్ పార్టీ వేళ్లే, కాంగ్రెస్ పార్టీ రూట్స్ మీద ఈ పార్టీ ఉంది. సో ఈ పార్టీని నరికేస్తే కాంగ్రెస్ పార్టీనే లేస్తుంది మళ్ళీ. కిందున్న వేర్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ, పైనున్న చెట్టు మాత్రం వైసీపీ. సో ఈ చెట్టును నరికేశారనుకోండి, ఆ తర్వాత వచ్చేది ఏమవుద్ది? కాంగ్రెస్ పార్టీ అవుద్ది. సో ఇప్పుడు అదే అదే ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో భాగంగా షర్మిల గారు కొంచెం జాగ్రత్తగా వర్కౌట్ చేసుకుంటున్నారు. వైసీపీ ఏమో వాళ్ళ చెట్టుని వాళ్ళ చెట్టును వాళ్ళే నరికేసుకుంటున్నారు. సో ఈ అవకాశాన్ని జనసేన పార్టీ రాజకీయంగా వాడుకుంటుంది. అంటే వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ కష్టమే, అంత ఈజీ కాదు లేవడం. సో ఈ అవకాశాన్ని జనసేన పార్టీ వాడుకోవడం ద్వారా మేబీ తెలుగుదేశం పార్టీకి అసలైన రాజకీయ ప్రత్యర్థిగా జనసేన పార్టీ వచ్చినా ఆశ్చర్యపోకర్లా. అయితే ఇది ఊహ మాత్రమే, ఇది మాత్రమే ఊహ. ఇప్పుడు వరకు నేను జరిగినవే చెప్పాను, ఇప్పుడు వరకు ఈ వీడియోలో ఇప్పుడు వరకు చెప్పినవన్నీ నేను జరిగినవే చెప్పాను. కానీ ఇప్పుడు ఊహ, ఒక చిన్న ఊహ. అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చే ఎన్నికల నాటికి ప్రధాన ప్రత్యర్థిగా మారాలనుకుంటున్నారు. ఎందుకంటే ఆయనకి ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి. ఆల్రెడీ చాలా నియోజకవర్గాల్లో టీడీపీకి జనసేనకి పడట్ల, గొడవలు మొదలయ్యాయి. మూడు నెలల్లోనే గొడవలు మొదలయ్యాయి. ఒక సంవత్సరం అయ్యేసరికి బహిరంగంగా కొట్టుకుంటారు కొన్ని చోట్ల. నోట్ my words, ఈ వీడియో సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు అయ్యేసరికి టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటారు, కొట్టుకునే పరిస్థితి వస్తుంది కొన్ని నియోజకవర్గాల్లో. టీడీపీ బలంగా ఉండి అక్కడ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట, జనసేన బలంగా ఉండి అక్కడ టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట బహిరంగంగా కొట్టుకొని తిట్టుకొని చాలా ఇష్యూస్ వస్తాయి. సో అవి ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు అంటే ఇవి జరుగుతాయని నేను ఖచ్చితంగా చెప్పట్లేదు, అవకాశాలు ఉన్నాయి, మంచి అవకాశాలు, రాజకీయ అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి ఫ్యూచర్లో ఈ రెండు పార్టీలు విడిపోతే అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఇరవై ఒక్క సీట్లలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అయినా ఉండొచ్చేమో, అవకాశాలు కొట్టిపారేయలేం. సో అప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఎలాగ వైసీపీ బలోపేతం కాకపోతే వైసీపీలో ఉన్న కొంతమంది కీలకమైన నాయకుల ద్వారా, జనంలో కాస్త పట్టున్న నాయకుల ద్వారా జనసేన టీడీపీ మీద ఫైట్ చేయొచ్చేమో. అప్పుడు రెండు పార్టీలకి యుద్ధం జరగవచ్చు. మధ్యలో వైసీపీ కోల్పోయిన ఓట్ బ్యాంక్ని, అంటే వైసీపీ ఓట్ బ్యాంక్ ఏమో కాంగ్రెస్కి వెళ్తుంది, వైసీపీ లీడర్షిప్ ఏమో జనసేనకి వెళ్తుంది. జనసేనకి వెళ్తుంది ఆల్రెడీ, మనం అదే చూస్తున్నాం, వెళ్తుంది. చూడండి, ఒక పార్టీ అంటే ఓట్ బ్యాంక్ ఉంటుంది, లీడర్షిప్ ఉంటుంది. లీడర్షిప్ జనసేనకి, ఓట్ బ్యాంక్ కాంగ్రెస్కి వెళ్తుంది, వెళ్ళేటట్టు కనిపిస్తుంది. ఇప్పుడున్నవైతే అదే కనిపిస్తుంది మనకి. సో వచ్చే ఎన్నికల నాటికి అలాగని వైసీపీ పూర్తిగా పడిపోద్దని నేను చెప్పను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికీ చాలా వర్గాల్లో ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, తమిళనాడులో హీరోలకి, తమిళ హీరోలకి ఎలాగైతే అక్కడ అభిమానులు పిచ్చిగా వెర్రిగా గుడులు కట్టి పూజలు చేసి అతిభక్తి ప్రదర్శిస్తారో, మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అటువంటి రాజకీయ అభిమానులు ఉన్నారు. పిచ్చిగా వెర్రిగా ఆయన ఏం చెప్పినా నమ్మే వాళ్ళు ఉన్నారు. అలా ఉన్నారు కాబట్టే వైసీపీ వాళ్ళు అటువంటి రాజకీయం చేయగలుగుతున్నారు. సో వాళ్ళు ఉంటారు కాబట్టి అంతో కొంత ఓట్ బ్యాంకు సీట్లు ఉంటాయి, ఓట్లు సీట్లు కొన్ని ఉంటాయి, పూర్తిగా పోతారని నేను అంటలా. కానీ అసలైన ప్రత్యర్థిగా టీడీపీకి జనసేన పార్టీ ఉండే అవకాశం ఉంది. సో ఇప్పుడు నే నేను చెప్తున్నందుకు అంటే ఈ రెండు పార్టీలు విడిపోతాయా, విడిపోవాలని నువ్వు కోరుకుంటున్నావా, అది ఇదని మీరు అనుకోవచ్చు. ఇంకా ఇంతగా ఇప్పుడు వచ్చే ఎన్నికలకు కలిసి ఉన్నారే అనుకుందాం. ఈ రెండు పార్టీలు కలిసి వెళ్తే పవన్ కళ్యాణ్ గారికి సీఎం కుర్చీ ఇస్తారా టీడీపీ వాళ్ళు? ఇవ్వరు కదా, ఇవ్వరు కదా. లోకేష్ గారు సీఎం అవుతానంటారు. సో ఖచ్చితంగా మీరు అప్పుడు మాట్లాడండి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేయవు, పరస్పర ప్రత్యర్థులుగా పోటీ చేస్తాయి. ఈలోగానే ఒక వన్ ఇయర్ ముందో టూ ఇయర్స్ ముందో కానీ రెండు పార్టీలు విడిపోతాయి, పరస్పర రాజకీయ యుద్ధం మొదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఊహ మాత్రమే, అంచనాలు మాత్రమే, అవకాశాలు జరగబోయే అవకాశాలు మాత్రమే. Thank you.